లయన్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ A P సింగ్ గారి ఆదేశాలతో పేదలకు అన్నదాన వితరణ. ఈ రోజు Lions Club of Gudur Y J P Town and West Club సేవా కార్యక్రమాల్లో భాగంగా లయన్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ A P సింగ్ గారు జనవరి మూడు నుండి పదకొండు వరకు పేదవారికి అన్నదాన కార్యక్రమాలు నిర్వర్తించాలని ఆదేశించారు. వారి ఆదేశాల ప్రకారం ఈ రోజు జనవరి పది రెండు వేల ఇరవై ఆరు ఉదయం Y J P Club President Lion B Sudhakar గారి దాతృత్వంతో గూడూరులోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ నందు పేదలకు టిఫిన్ వితరణ మరియు మధ్యాహ్నం పాస్ట్ ప్రెసిడెంట్ లయన్ ఎస్ఎల్ఎన్ స్వామి గారి దాతృత్వంతో గూడూరులోని గవర్నమెంట్ హాస్పిటల్ నందు భోజనం వితరణం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్ ఆర్వి రావు గారు మాట్లాడుతూ, ఈ వారం రోజులు ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంకి District Additional Cabinet Secretary M J F Lion Y Gurunatham, Town Club President Lion M Srinivas Yadav, Secretary Lion V Venkaiah, Treasurer Lion P Prasad, Y J P Club Treasurer Lion P Gopinath Reddy, Lion P Rajendra Prasad, Lion R Ratnaiah, Lion B Harikrishna, Lion Sheikh Imtiaz మరియు షఫీ గారు పాల్గొని కార్యక్రమంని విజయవంతం చేశారు.
ప్రెసిడెంట్ ఏపీ సింగ్ గారి ఆదేశాల మేరకు మన ప్రపంచం అంతా కూడా ఈ మూడో తారీఖు నుంచి, జనవరి మూడు నుంచి పదకొండో తారీఖు వరకు కూడా ఎక్కడ కూడా ఎవరు ఆకలితో ఉన్న నిరుపేదలకి అన్నదానం చేయమని చెప్పి ఆయన ఒక నినాదం చేయడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు ఇప్పుడు గూడూరులో ఉన్న Y J P Lions Club, Town Club, West క్లబ్లు ఆ ప్రెసిడెంట్స్ అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని మూడో తారీఖు నుంచి నిరంతరం ఎక్కడెక్కడ చిన్న చిన్న విలేజెస్ ఎక్కడ నిరుపేదలు ఉన్నారో అక్కడికి వెళ్ళి అక్కడ ఈ అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు పదో పదో తేదీ కాబట్టి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఇక్కడ వచ్చిన ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. దీనికి ఈ యొక్క కార్యక్రమానికి మాకు ఈ వితరణ చేసిన వ్యక్తి మా ఎస్ఎల్ఎన్ స్వామి పాస్ట్ ప్రెసిడెంట్ గారు. ఆయనకి మేము మా క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.